ఓకే, నమస్తే అన్న.
నమస్తే సార్.
ఏం పేరు మీ పేరు?
చాకలు ఊరుకుంది సార్.
చాకలూరుకుంది. యా ఊరు?
కంపాడు సార్.
కంపాడు జిల్లా,
కర్నూలు జిల్లా సార్.
కర్నూలు జిల్లా. మండలం ఏది మీది?
కర్నూలు జిల్లా పెద్దకోడూరు మండలం.
పెద్దకడబూరు మండలం. ఓకే అన్న, ఈరోజు వచ్చేసి మనం కంపాడు గ్రామంకి వచ్చినాము. కంపాడు గ్రామము, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఈరోజు వచ్చేసి మీరు వేసిన విత్తనం ఏందన్నా?
ఇది అర్జున్ డీలక్స్ సార్.
అర్జున్ డీలక్స్, యూనిసెన్ కంపెనీ వారిది అర్జున్ డీలక్స్.
అర్జున్ డీలక్స్. అవును సార్.
ఓకేనా, అర్జున్ డీలక్స్ వేసినారు కదా, మీరు ఇంతకుముందు వేసినారా, ఇదే ఫస్ట్ టైమా?
ఇంతకుముందు వేసినాం సార్, ఒక సంవత్సరం వేసినాం.
ఒక సంవత్సరం వేసినారా?
ఒక సంవత్సరం వేసినాము, బాగా వచ్చింది. అప్పుడు బాగా వచ్చిన దానికి మళ్ళీ ఇదే వేసినాం సార్.
ఓకే, ఈసారి మళ్ళీ ఇదే వేసినావు అర్జున్.
పంట బాగా వచ్చింది.
ఓకే, నువ్వు నాటి ఎన్ని రోజులైంది?
ఇదా సార్, ఇప్పటికి ఒక 3 నెలల పైన అయిందా సార్.
3 నెలల పైన అయింది. ఒక కటింగ్ అయిపోయిందా?
ఒక కటింగ్ అయిపోయింది సార్, ఒక కటింగ్ అయిపోయింది.
ఒక కటింగ్ అయిపోయింది. ఒక కటింగ్ అయిపోయి కూడా ఇట్లుంది. దీంట్లో నీకేం నచ్చిందన్న?
అదే సార్ వచ్చింది, కాయ సైజ్ వచ్చింది.
కాయ లెంత్ వస్తుందన్నమాట.
అదే
కాయ సైజు కానీ బేరింగ్స్ కానీ
కాయ సైజ్ వచ్చింది బాగా. కాయ అనేది అట్లా పట్టింది సార్. ఇత్తనం అనేది మంచిది వచ్చినారు సార్.
విత్తనం మంచిది అంటావు. ఓకే, ఎవరన్నా రైతు వేసుకోవచ్చా?
ఇత్తనం అనేది
వేసుకోదగ్గ విత్తనమేనా?
వేసుకున్నారు సార్, వేసుకున్నచ్చు. మన ఇత్తనం మాత్రం ఒరిజినల్ మంచి ఇత్తనము. ఇంతకుముందు వేరే వేసింది సార్, అవి దీనంత పంట రాలేదు.
రాలేదు.
దీనంత పంట రాలేదు, దీనంత సైజు రాలేదు, కాయ కొద్ది సుమారు వచ్చినది. అదే ఇది మాత్రం బాగా పర్ఫెక్ట్ ఉంది ఇత్తనము, బాగా పనిచేసింది.
అవునవునులే.
కాయ అట్ట పట్టదే, కాయ అట్ట సైజు వచ్చింది, బాగా జంప్ వచ్చింది.
కాయ సైజ్ వచ్చిందంటావు.
అదే సార్.
ఓకే ఓకే అన్న. ఓకే ఊరుకుందన్న, మీరు ఒకటి మంచిగా పండించుకోండి.
అదే సార్.
ఎవరైనా అడిగితే ఎవరైనా అడిగిపోతున్నారా ఈ విత్తనం ఏందని?
సార్ అడిగిపోతారు సార్, చాలా మంది అడిగినారు, ఏమి ఇత్తనం ఇది భలే ఉంది తోట బాగా వచ్చింది యాద అన్నారు. అదే అర్జున్ డీలక్స్ అని చెప్పినాను అందరికీ.
ఓకే, ఎవరికైనా ధైర్యంగా చెప్పొచ్చు ఇది వేసుకోవచ్చు, వేసుకోదగ్గ విత్తనం అంటావా?
అంతేలా సార్. వేసుకోవచ్చు సార్, అందరు వేసుకోవచ్చు, మంచి కంపెనీ ఇత్తనము.
ఓకే ఓకే అన్న. ఈరోజు డేట్ వచ్చేసి 8/10 8/11/2023. మనం వచ్చేసి కంపాడు గ్రామంలోనే అండి. మనం వేసిన విత్తనం వచ్చేసి యూనిసెమ్ కంపెనీ వారి అర్జున్. ఇంకా ఈ విధంగా కాయ సైజు కానీ లెంత్ కానీ కాపు కూడా దగ్గర దగ్గరకు ఉంది. ఇప్పటికి ఒక కటింగ్ దిగింది.
మొత్తం
యుఎస్ఎం అర్జున్.
ఇదేమైనా పట్టుకోవాలా?
అది అక్కడ అది అది అది
అదే అది వీళ్ళన్నదే.
అవును
కానీ అంత చాలా ముసుకుపోయింది
అవునవును.
మూసిపోయింది సార్ అది.
హైట్. అప్పుడే మళ్ళీ స్టెప్ వచ్చింది ఇట్లా పైకి.
స్టెప్ వచ్చింది సార్ అది.
కుంటున్నారు చాలా బాగున్నాయి మంచి మంచి.
అయిపోయాడు బక్కగా.
ఆహా, అవునవునా. అన్న మీ అన్నేనా మనిషి?
పెద్ద కాలువ బాబరు దిప్పాను. ఆడ ఎర్రాల నుంచి వస్తుంది.